హాయ్ అండి. ఎంత ట్రై చేసినా పైపింగ్ రావట్లేదు అనుకునే వాళ్ళు చూడండి ఈ వీడియో. చూడండి, క్రాస్ పీలిక తీసుకోవాలన్నమాట. క్రాస్ పీలిక తీసుకొని ఈ విధంగా బ్లౌజ్ నెక్కి ఫస్ట్ మనం ఈ విధంగా కుట్టుకోవాలండి. ఒక సైడ్న మడిచి కుట్టేసుకోవాలి, నేను అది చూపించలేకపోయాను మీకు. ఇట్లా బ్లౌజ్కి ఆ ఒక సైడ్న మడిచి కుట్టుకున్న సైడ్ కాకోకుండా వేరే పక్కన ఆ పీలిక పెట్టుకొని, మెడ పీలిక పెట్టుకొని కుట్టుకోవాలండి ఈ విధంగా. ఈ విధంగా కనుక మీరు పైపింగ్ ట్రై చేస్తే అసలు ఎంత పైపింగ్ వేయడం రాని వాళ్ళకైనా సరే చాలా ఈజీగా వస్తుందండి. మీకు సింగిల్ పాదమని ఆ విధంగా కూడా ఏం అవసరం లేదు. ఈ నార్మల్ పాదంతోనే మనం ఈ విధంగా పైపింగ్ వేసుకోవచ్చు అనమాట, ఎంతో చక్కగా. అయితే ఇది నార్మల్ బ్లౌజ్ అండి. వేరే ఏంటంటే కాంబినేషన్ కలర్ వేస్తారు వాళ్ళు, వేరే ఏం కలర్ వద్దు, బ్లౌజ్లో కలర్ వేసేయమన్నారనమాట పైపింగ్కి. చూడండి, మనం ఆ మెడపీలి కుట్టుకున్న తర్వాత ఇట్లా ఎగస్ట్రా క్లాత్ ఉన్నదాన్ని మనం నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే మనకు నీట్గా వస్తుంది అనమాట పైపింగు. చాలా జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా కనుక మనం పైపింగ్ వేసుకుంటే మెడ సాగకుండా చాలా నీట్గా వస్తుంది. కొంతమందికి ఏంటంటే ఆ పైపింగ్ వేసేటప్పుడు వాళ్ళకి అర్థం కాక ఆ మెడ పీలికని ఆ బ్లౌజ్ నెక్కిన మెడని గట్టిగా పట్టుకు లాగుతారనమాట. అలా లాగకండి, ఓన్లీ దానికి లైట్గా సపోర్ట్ ఇచ్చి అట్లా స్టిచ్చింగ్ చేసేయండి. లాగితే కనుక మెడ సాగిపోద్దండి. చూడండి, థ్రెడ్ని ఆ విధంగా దాన్ని మనం మెడ పీలికి వేసాం కదండి, దానిపైన ఆ విధంగా థ్రెడ్ పెట్టి ఆ మిషన్ పాదం పెట్టేసి నిదానంగా కుట్టండి. చూడండి, మనకు సింగిల్ పాదం అవసరం లేకోకుండానే చాలా నీట్గా వస్తుందండి. ఈ థ్రెడ్ పైపింగు ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. కస్టమర్స్ కూడా చాలా బాగా వేశారు అని అంటారండి. మీకు కూడా రాని వాళ్ళకు కూడా థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి, ఎలా వేస్తే బాగుంటుంది అనే టెన్షన్ లేకోకుండా ఉంటుందండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అసలు థ్రెడ్ పైపింగ్ అనేది ఎలా వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, అట్లా లాస్ట్ వరకు కుట్టుకొని ఆ థ్రెడ్ దాన్ని కట్ చేసేసేయండి. చూడండి, ఆ మూలలు అనమాట, మెడ దగ్గర మూలల దగ్గర అక్కడక్కడ డాట్స్ పెట్టుకోండి, చిన్న చిన్న ఘాట్లా పెట్టండి. పెడితే మనకి మెడ మెల్లి తిరక్కోకుండా ఫ్రీగా మెడ టర్న్ అవుతుంది అనమాట. చిన్న చిన్న డాట్స్ పెట్టండి, ఎక్కువ పెట్టకండి.
చూడండి, దాన్ని లోపల వైపుకి మడిచి స్టిచ్చింగ్ చేయడమేనండి. చాలా నీట్గా ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే వేరే కలర్ థ్రెడ్ పైపింగ్ వేయించుకోవటం వాళ్ళకి ఇష్టం లేక బ్లౌజ్లో పీసే వేయమన్నారు. అందుకని బ్లౌజ్లో పీసే వేసేస్తున్నాం అనమాట. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. సేమ్ కలర్ కాబట్టి మీకు దూరంగా ఉంటే అర్థమవుతుంది అనేసి నేను కొంచెం కెమెరా దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను మీకు. వేరే కలర్ అయితే కనుక దీని మీద మీకు దూరంగా ఉన్న అర్థమవుతుంది. సేమ్ కలర్ కదండి, చాలా నీట్గా వస్తుందండి. అసలు ఎంత పైపింగ్ వేయటం రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా వేసేస్తారనమాట. ఈ విధంగా సింగిల్ పాదం ఉండాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత నీట్గా ఉందో. చూడండి మనకు మెడ కూడా మెలిదిరగకుండా నీట్గా వచ్చిందండి. సింపుల్గా ఇలా వేసేసుకోవడమేనండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.